Power star Pawan Kalyan లైనప్లో ప్రస్తుతం 3 సినిమాలున్నాయి. ఇక వీటిలో హరీష్ శంకర్ దర్శకత్వంలో ఆయన హీరోగా నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంపై ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. వీరి కాంబోలో గతంలో తెరకెక్కిన గబ్బర్ సింగ్ బ్లాక్ బస్టర్ అయింది. ఇక ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్తో వీరి కాంబో మళ్ళీ వస్తూ ఉంది. దీంతో ఈ యొక్క మూవీపై భారీ అంచనాలే ఉన్నాయి. అంత హైప్ ఉన్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ నుంచి మూవీ టీం అదిరిపోయే టీజర్నైతే విడుదల చేసింది. భగత్ బ్లేజ్ అంటూ ఉస్తాద్ భగత్ సింగ్ టీజర్ను మూవీ యూనిట్ తీసుకొచ్చింది. ఇక ఈ యొక్క సినిమాలో భగత్ సింగ్ అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో పవన్ కళ్యాణ్ నటిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క టీజర్లో Pawan Kalyan looks, action, swag, dialogues అదిరిపోయాయి. తన రాజకీయ పార్టీ జనసేన ఎన్నికల గుర్తు గాజు గ్లాసును హైలైట్ చేస్తూ ఈ యొక్క టీజర్లో డైలాగ్స్ ఉన్నాయి. ఇక ఓ దేవాలయం వద్ద ఉత్సవం జరుగుతుంటే అక్కడికి రౌడీలు విధ్వంసం సీన్తో ఉస్తాద్ భగత్ సింగ్ బ్లేజ్ టీజర్ మొదలైంది. అక్కడికి వచ్చిన రౌడీలను చితకబాదుతారు భగత్ సింగ్. రౌడీలను చితకకొట్టి గాజు గ్లాస్ చూపిస్తూ నీ రేంజ్ ఇది అంటూ పోలీస్ స్టేషన్లో దాన్ని పగలకొడతాడు విలన్. అయితే గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది అని power star Pawan Kalyan powerful dialogue చెప్పారు. ఇక ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం, కనిపించని సైన్యం అని పవర్ఫుల్ డైలాగ్ కూడా అదిరిపోయింది. మధ్య మధ్యలో యాక్షన్ సీన్లతో టీజర్ ఆకట్టుకునేలా ఉంది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో తెగ వైరల్ అవుతూ ఉంది. టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన AP CM YS Jaganmohan Reddy తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యాక్షన్ సీన్స్ కానీ, అలాగే మీ డైలాగ్స్ కానీ, అలాగే మీ ఎంట్రీ సీన్స్ కానీ, దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ AP CM YS Jaganmohan Reddy చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి.